నమస్కారం. ఈరోజు నా వెనకాల మీరు చూస్తున్నారు కదా గ్రీన్ ఫీల్డ్ హైవే. ఇది చాలా మరి నెలలు బట్టి ఇది చాలా పోరాటాల తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే ఇలాగా రూపుదిద్దుకుంది. చూడండి, పచ్చని పొలాల మధ్య నిజంగా దీనికి గ్రీన్ ఫీల్డ్ హైవే అని పెట్టారు, కానీ నిజంగా ఇది డబల్ గ్రీన్ ఫీల్డ్ హైవే friends. ఎందుకంటే పచ్చని పొలాల మధ్య మరి చక్కటి రహదారి ఏర్పడింది ఫ్రెండ్స్. చూడండి, దేరపల్లి నుంచి ఖమ్మం వరకు కనీసం బ్రేక్ మీద కాలేయకుండా మరి కేంద్ర ప్రభుత్వం ఇంతటి చక్కని గ్రీన్ఫీల్డ్ హైవేని కట్టిస్తున్నందుకు నిజంగా మరి ఆంధ్ర ప్రజలు మరి మన మోడీ గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ గ్రీన్ఫీల్డ్ ద్వారా మనం విశాఖపట్నం నుంచి, రాజమండ్రి నుంచి, మరి ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి మరి కోతవీటి దూరంలోనే దాదాపు 150-100 కిలోమీటర్లు మనకి తగ్గుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది మామూలుగా అయితే మరి ఖమ్మం నుంచి మరి సత్తుపల్లి, సత్తుపల్లి నుంచి అసిరపేట, అసిరపేట నుంచి జంగారెడ్డిగూడెం, జంగారెడ్డి నుంచి కొయ్యలగూడెం, కొయ్యలగూడెం నుంచి దేరపల్లి, దేరపల్లి నుంచి కొవ్వూరు మీదుగా రాజమండ్రి మరి విశాఖపట్నం వెళ్ళాలి. మరి ఇది మనకి ఈ రోడ్డు అందుబాటులోకి వచ్చిన తర్వాత మనకి డైరెక్ట్గా ఖమ్మం నుంచి డైరెక్ట్గా జంగారెడ్డిగూడెం మీదుగా మరి దేవరపల్లి రావడం జరుగుతుంది. దాదాపు 100 కిలోమీటర్లు 150 కిలోమీటర్లు మనకి తగ్గి మన ప్రయాణాల ఖర్చుని తగ్గించి ఈ హైవే మనకి అండగా నిలుస్తుందని ఈ సందర్భం మీ అందరికీ తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ గ్రీన్ ఫీల్డ్ గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్తాను. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ నచ్చితే కంపల్సరీగా ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ముందు ముందు ఇంకెంతో ఇస్తానని మన ఛానల్ మీరు లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం చూస్తున్న ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే మనం దేరపల్లి నుంచి ఖమ్మం వరకు కూడా గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేగా ముఖ్య ఉద్దేశం ఫ్రెండ్స్. ఇది దేశంలోనే వివిధ నగరాల మధ్య దూరం మరియు సమయం తగ్గించి రోడ్డు రవాణా వేగవంతం చేయడానికి కార్లు మరి 100 కిలోమీటర్ల వేగంతో వెళ్ళాలంటే దీని మీద బస్సులు మరి రవాణా వాహనాలు హెవీ వెహికల్స్ 80 కిలోమీటర్ల వేగంతో వెళ్ళాలంట ఫ్రెండ్స్. ఇది ట్రాఫిక్ అడ్డంకులు లేకుండా నిర్దేశిత ప్రాంతాల్లోనే యాక్సెస్ అయ్యేటట్టు ఈ హైవే రూపకల్పన చేశారంట ఫ్రెండ్స్. ఇది ద్విచక్ర వాహనాలు, ఆటోలు, ట్రాక్టర్లు ఇటువంటివి కూడా ఈ రహదారిపైకి ప్రవేశం లేదంట ఫ్రెండ్స్. పూర్తిగా వ్యవసాయ ప్రాంతంలో నిర్మితమైన ఇది ఈ రోడ్డు పక్కల ఇరుపక్కల మనకి ముళ్ళ కంచె అయితే మనకి ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది పొలాల నుంచి వెళ్తుంది కాబట్టి గ్రీన్ ఫీల్డ్ హైవే. అక్కడ మేసే పశువులు అయితేనేమండి, లేకపోతే అక్కడ ఉండే చిన్న చిన్న జంతువులు అయితేనేవండి ఏవి కూడా రోడ్డు మీదకి రాకుండా, మనుషులు కూడా ఎవరు కూడా రాకుండా ఇరుపక్కల కూడా మనకి ముళ్ళ కంచె ఒకటి ఏర్పాటు చేసేటువంటి ఫ్రెండ్స్. చూడండి, అదిగోండి ఫ్రెండ్స్ ముళ్ళ కంచె, అది లెఫ్ట్ ఇది రైట్ చూడండి ముళ్ళ కంచె. అదేవిధంగా దీనికి మొత్తం రహదారి పొడుగు మొత్తం కూడా దీన్ని ముళ్ళకంచె నిర్మించారు ఫ్రెండ్స్. అదేవిధంగా హైవే ప్రారంభమయ్యే చోట, ముగింపు అయ్యే చోట మాత్రమే రోడ్డు టోల్ గేట్లు కూడా పెట్టారంట ఫ్రెండ్స్. ఇక్కడ మిగిలిన చోట్ల హైవే ఎక్కే ఎంట్రీ పాయింట్స్లోను ఎగ్జిట్ పాయింట్లోను టోల్ వసూలు చేస్తారంట ఫ్రెండ్స్. ఇక్కడ అంటే డబ్బులు కట్టించుకుంటారంట ఫ్రెండ్స్. మనం ఎక్కడైతే రోడ్డు ఎక్కామో అక్కడ, ఎక్కడైతే మనం రోడ్డు దిగామో అక్కడ కూడా మనకి ఇలా టోల్ గేట్లు పెట్టి డబ్బులు అయితే వసూలు చేస్తారంట ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే దేవరపల్లి నుంచి ఖమ్మం వరకు 11 ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇది అర్థమవుతుందా ఫ్రెండ్స్? దేవరపల్లి ఎగ్జిట్ 11 పాయింట్ నుండి కొవ్వూరు గుండుగొలను హైవే ద్వారా రాజమండ్రి, కాకినాడ, వైజాగ్ ప్రాంతాలకు ప్రయాణ సమయం బాగా తగ్గుతుందంట ఫ్రెండ్స్. ఇది కొయ్యలగూడెం పొంగుటూరు దగ్గర పాయింట్ 10వ నెంబర్ పాయింట్ టోల్ గేట్ అయితే ఉంటుందంట ఫ్రెండ్స్. 10వ నెంబర్ ఈ పాయింట్ వల్ల తాడేపల్లిగూడెం, నల్లజర్ల కూడా వెళ్ళడానికి ఉపయోగపడుతుంది friends. Jangareddygudem exit number 9 ఈ ఎగ్జిట్ నుండి ద్వారకా తిరుమల, కావరపు కోట తేలికగా చేరుకోవచ్చు ఫ్రెండ్స్. ఎగ్జిట్ నెంబర్ 8 వచ్చేసి రేచర్ల, చింతలపూడి ఈ ఎగ్జిట్ పాయింట్ నుండి ఏలూరు కూడా ప్రయాణం తేలికవుతుంది friends. Exit number 7 Vemsoor Sathupalli point friends. ఇది ఎగ్జిట్ నుండి కుడివైపుకి వెళ్తే సత్తుపల్లి, ఎడమవైపుకి వెళ్తే విస్సన్నపేట, నూజివీడు చేరుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రస్తుతం నూజివీడు చేరుకోవడానికి ఈ ప్రాంతం నుండి సరైన రోడ్డు మార్గం లేదంట ఫ్రెండ్స్. ఎగ్జిట్ పాయింట్ 6 ఫ్రెండ్స్. ఇది చింతగూడెం, తిరువూరు ఈ పాయింట్ నుంచి చింతగూడెం, తిరువూరు వెళ్ళవచ్చు ఫ్రెండ్స్. ఇది ఒకవైపుకు విజయవాడ జగదల్పూర్ హైవే ద్వారా ఈవీఎం బంజేరు, కొత్తగూడెం, పాల్వంచ, భద్రాచలం, కుంట, సుక్ల మీదుగా జగదల్పూర్ ఎడంవైపు తిరువూరు, మైలవరం, కొండపల్లి చేరుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఎగ్జిట్ పాయింట్ 5 లింగాల ఇంటర్చేంజ్ ఫ్రెండ్స్. ఇది లింగాల ఇంటర్చేంజ్. ఇంటర్చేంజ్ కుడివైపుకి వెళితే కల్లూరు, ఎడమవైపుకి వెళ్తే మదీరా, వైరా, పట్టణంలోకి ఎడమవైపు జగ్గయ్యపేట చేరుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వందనం ఇంటర్చేంజ్. ఇంటర్చేంజ్ ఇంకా అనుమతి పొందలేదు friends. Vijayawada Nagpur greenfield highway ద్వారా ఖమ్మం నుండి దేవరపల్లి రహదారికి క్రాస్ అయ్యే ప్రాంతంలో వందనం ఈ ఇంటర్చేంజ్ నాగ్పూర్ హైవేలో భాగంగా నిర్మించి మన గ్రీన్ఫీల్డ్ హైవేకి అనుసంధానం చేస్తారు ఫ్రెండ్స్. విజయవాడ నుంచి వచ్చే వాళ్ళు ఖమ్మం చేరుకోవడానికి మన ఖమ్మం నుండి దేవరపల్లి గ్రీన్ ఫీల్డ్కు చేంజ్ అవ్వడానికి ఇంటర్చేంజ్ నుండి కుడివైపుకి వెళ్తే మంచిర్యాల, చంద్రపూర్, నాగ్పూర్, భోపాల్, ఇండోర్, ఆగ్రా, ఢిల్లీ, జలంధర్, జమ్మూ, శ్రీనగర్ చేరుకోవచ్చు. ఈ వందన పాయింట్ దక్షిణ ఉత్తర భారత ప్రాంతాలు కలిపే ప్రధాన కూడలి కానుంది ఫ్రెండ్స్. ఎగ్జిట్ పాయింట్ వచ్చేసి 3 దసందలాపూర్ ఇంటర్చేంజ్ ఖమ్మం దేవరపల్లి మొదట డిపిఆర్లో ఈ ఎగ్జిట్ పాయింట్ లేదు ఫ్రెండ్స్. ఇది ఖమ్మం పట్టణంలోకి ప్రవేశించడానికి దగ్గరలో ఉండడం వలన తెలంగాణ ప్రభుత్వం ఇంటర్చేంజ్ జంక్షన్ చేయించుకుంది ఫ్రెండ్స్. ఇది ఇంటర్చేంజ్ ఎగ్జిట్ పాయింట్ 2 ఫ్రెండ్స్. ఇది వెంకటగిరి కోదాడ ఇంటర్చేంజ్ పాయింట్ ద్వారా తెలంగాణలోకి పారిశ్రామిక ప్రాంతాలు అయిన కోదాడ, మిర్యాలగూడ చేరుకోవచ్చు ఫ్రెండ్స్. ఎగ్జిట్ నెంబర్ 1 ఫ్రెండ్స్. ఇది ఖమ్మంలో ఇంటర్చేంజ్ ఇది రోడ్ ఫ్రెండ్స్. ఇది దేవరపల్లిలో ప్రారంభమైన ఈ హైవే ఖమ్మం చివరిలో సూర్యాపేట హైవేలో కలిపే ఈ ఇంటర్చేంజ్ రోడ్ ఫ్రెండ్స్. ఇది హైదరాబాద్ నుండి వచ్చేటప్పుడు ఇంటర్చేంజ్లో మనం ఖమ్మంలో దేవరపల్లి హైవేలోకి ప్రవేశించాలి. ఈ పాయింట్ నుంచి 69 కిలోమీటర్ ప్రయాణిస్తే హైదరాబాద్ విజయవాడ హైవేకి కనెక్ట్ అవుతాం ఫ్రెండ్స్. ఈ హైవే పూర్తి అయితే ప్రయాణం చాలా ఈజీగా అవుతుంది ఫ్రెండ్స్. ఇది దసంలాపూర్ వద్ద రైల్వే బ్రిడ్జి, చింతలగూడెం వద్ద మున్నేరు వాగు, పైవంతున కొయ్యలగూడెం, ఎర్రపేట, కన్నాయిగూడెం ప్రాంతాల్లో రోడ్డు నిర్మాణం పూర్తి కాకపోవడం వల్ల ఈ రహదారి 2026లోకి అందుబాటులోకి వస్తుంది ఫ్రెండ్స్. ఇది సంక్రాంతి కల్లా ఈ వైరా పాయింట్ నుండి దారపల్లి వరకు ప్రయాణాలు జరిగే అవకాశం ఉంది ఫ్రెండ్స్.